అవుతుందండి ఇది.
మరి అంతే. ఇప్పుడు మాస్టర్ నాడుకు 15,000, 20,000, ఇప్పుడు మున్సిపల్ కమిషనర్కు 25,000, కలెక్టర్కు 30,000.
అంతే అండి, 20,000 అదే అదే అండి. ఇది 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 మనం అడుగుతుంటే జనానికి ఏమో అర్థం అవ్వట్లేదు. మీరు చెప్పింది అర్బన్ బ్యాంకు
పెట్టుబడి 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 లేకుండా వచ్చేదే కదా డబ్బు ఇది.
పెట్టుబడి ఆర్గనైజ్డ్ అంటే లైసెన్స్ దోపిడీ అనే దీనికి
చదువుకున్న దాని ఉద్దేశంతో కదా వచ్చేసింది డబ్బు.
ఈ ప్రజల దగ్గర తీసి ఇచ్చేస్తున్నారండి.
నువ్వు చదువుకున్నావనే కదా ఇచ్చేస్తున్నావు డబ్బులు మేము.
ఇచ్చేస్తున్నామండి. అదే ఇంకా
మరి రిక్షావాడు పోతున్నాడు కదా, రిక్షావాడు 2 బళ్ళు తోలేవాడు, తోపుడు బండ్లు, ఫ్లాట్ రిక్షావాడు అందరూ పోతులేదా?
అందరూ బతుకుతున్నారు. ఇప్పుడు సీనియర్ అండి
రోజు 200 300 తీసి కొట్టుకుని 300 సంపాదించంటే బియ్యం, గవర్నమెంట్ బియ్యం అవి తింటే బతుకులేదా?
బతుకుతున్నారండి. ఇప్పుడు వీళ్ళ ఆ మాట ఏంటంటే మేము కష్టపడి చదివేసాం దీపం ముట్టుకుని, మరి పగలు చదువుకోకుండా రాత్రులు ఎవరు చదవమన్నారండి వీళ్ళని?
మరే మరి ఏడెందుకు బతకరా? జాగ్రత్త చదివేశారా?
కష్టపడి చదివేసాము ఇప్పుడు
అరే గవర్నమెంట్ ఉద్యోగులు కొంప చేస్తాకే ఈ కరోనా వచ్చింది. ఇది
వచ్చిందండి.
కరోనా మన గురించి కాదు, మనం ఎలా దరిద్రులమే చూస్తూ ఉండు. వాళ్ళకి జీతభత్యాల గురించి ఇప్పుడు వస్తుంది గొడవ ఇండియా మొత్తం.
ఇండియా మొత్తం ఇదే. ఇప్పుడు పాత పెన్షన్ మీకు ఆఖరి నెలలోనూ రిటైర్ అయ్యేటప్పుడు ఈ జీతం 3 లక్షలు ఉంటుంది చూసారా, అప్పుడు 1.5 లక్షలు ఇచ్చేది. ఆ సిస్టమ్ కావాలంటే ఓల్డ్ పెన్షన్ విధానం. ఇప్పుడు మళ్ళీ ఇలా ఉద్యమిస్తారంట మళ్ళీ.
అలాగే ఎందుకురా గవర్నమెంట్ కేంద్రం కలగ చేసుకుని ఆర్డినెన్స్ జారీ చేస్తే జీతాలు అలాగిస్తాం, ఉన్నాళ్ళు ఉండాలి, పోండి పోండి.
అవునండి,
తప్పే ఉంది, నీకు ఇష్టమైతే వెళ్ళిపో. ఇప్పుడు కూలి పనికి వెళ్తావు, నచ్చకపోతే రావు కదా నువ్వు.
అంతే. అవునండి, అవును. లేకపోతే తింటున్నాం కదండి గంజి వేసుకుని, ఆ కోట బియ్యమే తింటున్నాం కదా, కూరలు లేకపోయినాను.
అది అంతే, కూలి పనే కదా ఇది. అందరూనే
అదండి,
కూలి పనికి వెళ్తున్నాడు, ఈడు కూలిపోయినాడు, గవర్నమెంట్ దగ్గర కూలిపోయినాడు.
అవునండి,
నష్టం అయితే మనట్లే, తక్కువ జీతం వస్తున్నాడు మనట్లే.
మానేస్తామండి.
పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఏదో చేసుకుంటారు అక్కడ చదువుకుని.
అవునండి,
అంటే ఏం చేస్తాం, కూలి పని జరిగి చెప్తలేదండి. సావుకారు ఏం చేస్తారు, మానేస్తావు కదా,
మానేస్తానండి. ఇప్పుడు మీ మీ దగ్గర మీరు జీతం వ్యాపారం బాగుంటేనే ఇస్తారు, లేకపోతే మా వెళ్ళిపోమంటారు నన్ను.
వెళ్ళిపోమంటాం. అలాగే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అర్థం చార్జ్ చేసి వెళ్ళిపోండి. ఇంకే ఏమైనా మేస్టర్లు ముందు మేస్టర్లు అందరూ ఆపి చదువులేదు ఎలాగైనా ఆపేస్తలే 4 సంవత్సరాలు.
ఇప్పుడు
ఏ పూర్వం అతి పురాతనంగా బతకలేదు మనం ఇలాగా, మరి ఇప్పుడు ఎలా పోతుంది, 4 సంవత్సరాలు పోతాం.
బతికామండి. వీళ్ళు ఈ ఉద్యోగ సంఘాలు ఇంత బలంగా ఈ మాటలు ఎక్కడ నేర్చుకున్నారండి? వేతన జీవులు, మా పొట్ట కొట్టేస్తాం, ఈ మాటలన్నీ వీళ్ళు అలవాటు పడ్డారండి ఇలాగా.
ఎప్పటి నుంచో అలవాటు పడతాం కాదు, గవర్నమెంట్ ఇచ్చుకుంటూ వచ్చింది అలాగా.
అదే అండి, అది
సంఘాలు ఏంట్రా, గవర్నమెంట్ సంఘాలు ఏంట్రా?
సంఘాలు.
అదేం చెప్పాడు ఎవడో.